Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే మళ్ళీ పెడుతున్నానండి. వీడియోస్ అసలు అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకు అంటే మా పాప నా ఫోన్ అయితే పగలగొట్టేసింది. ఇక డిస్ప్లే మొత్తం పోయింది. ఫొటోస్ ఏమి ఎడిట్ చేయలేము, వీడియో కూడా పెట్టలేము కదా. సో మొత్తానికైతే ఫోన్ అయితే బాగా చేయించుకున్నాను. సో ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఏమేం పనులు చేశానో చూపిస్తాను చూడండి. స్పెషల్గా ఈరోజు మంగళవారం కాబట్టి వాకిలైతే కడిగేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. ఆ తర్వాత మెయిన్ మనకి కడప కాబట్టి కడపను కూడా చక్కగా కడిగేసుకొని పసుపుతో రాసుకొని కుంకుమ, పసుపు, వైట్ బొట్టుతో అలంకరించుకున్నాను. చిన్నగా ముగ్గు పెట్టుకున్నాను, ఎక్కువ స్పేస్ లేదు. సో అలాగే పూజ గది కూడా క్లీన్ చేసేసుకొని ఇలా పసుపుతో అలుక్కొని చిన్న చిన్నగా ముగ్గులు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో అలాగే ఫొటోస్ అయితే కడిగేసుకొని పూలతో చక్కగా డెకరేషన్ చేసుకొని దీపం కూడా పెట్టుకున్నాను. మెయిన్గా రాగి చెంబులో అయితే వాటర్ మార్చి మళ్ళీ వాటర్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత హారతి కూడా ఇచ్చుకున్నానండి. సో అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత బయటికి రాగానే మనీ ప్లాంట్ ఉంటుందన్నమాట. మనీ ప్లాంట్ని కూడా దేవునితో సమానం కాబట్టి ఇలా అలంకరించుకున్నాను. సీసాలో అయితే నేను పెట్టి పెంచుతున్నాను, ఇది బాగా పెరుగుతుంది. సో అలాగే మా ఇంటి మహాలక్ష్ములు అనమాట వీళ్ళిద్దరూ. వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేయండి, లైక్ చేయండి. Bye, thank you friends.